అభ్యర్థి సుధాకర్ యాదవ్ గారు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల నాలాంటి వాళ్ళు నేను ఒక్కనే కాదు నాలాంటి వాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అంటే ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక తప్పుడు వ్యక్తిని ఆ సీట్లో కూర్చోపెట్టడం జరిగింది నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు అతను ఐదు సంవత్సరాలు తిరగాడు నాకు ఆరు సంవత్సరాలు ఉంటాయి అతని వ్యక్తిత్వం తెలుసు కానీ మా ఊర్లో కొంతమంది కొంతమంది రెడ్డి డిమ్నాటిక్ సెంటర్ అంటే పిచ్చి వాళ్ళకు రెడ్లు అంటే ఆ రెడ్లు అంటే అందులో జగన్మోహన్ రెడ్డి అంటే అంటే అతని అతనిలోని ఇంకొక ఉన్న గుణము అతనికి తెలియలే నేను అసలు నేను చేయన నేను చేరన ఆ పార్టీలో నేను న్యూట్రల్గా ఉంటాను నేను నాకు వయసు వచ్చింది నేను చేయనంటే అంటే నేను హైదరాబాద్ పోతానంటే లేదు లేదు చేరాలని బలవంతంగా మైదికూరుకి తీసుకుపోయాను నన్ను పోయినాలు నుంచి నాకు మనసు సరే అరే జరిగిపోయింది అయిపోయింది తర్వాత అతని పరిపాలన చూస్తూ ఉంటే సైకో పరిపాలన తప్పితే అసలు ఏ రంగంలో అతను దేనికి మేలు చేసినాడో ఎవ్వరికీ అర్థం కాలే ఎంత దురదృష్టకరమైన పరిస్థితి నేను గవర్నమెంట్లో ఉన్నా మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు చేసిన ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా ఏ క్ష నేను డాక్టర్ అయినా కూడా ఆర్థిక వ్యవహారాల్లో బాగా నిపుణుడిగా ఉండి నేను తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి చాలా ఇరుకును పెట్టాము అటువంటి వ్యక్తికి ఈ మొదలుపెడ్డ నుంచి డిస్ట్రక్టివ్ పాలన అంటే ఏది ఏ విధంగా నాశనం చేయాలి ఏ విధంగా ఈ వ్యవస్థలను నాశనం చేయాలి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందు కోనీయకుండా చేయాలి అని చెప్పి ఆలోచనతో రాష్ట్రాన్ని శరణాశనం చేస్తాడు మళ్ళా అతను అనుకుంటున్నాడు అతను చెంచాలనుకుంటున్నారు మళ్ళా ఈ రాష్ట్రంలో మేమే అధికారం లేకొస్తాం మేమే ఉంటామని అలా అది నేను మా మనువరాలు ఎంబీబీఎస్ డిగ్రీ తీసుకుంటా ఉంటే కాన్వకేషన్ క్రమని పిలిస్తే హైదరాబాద్ పోయినా అంటే సుధాకర్ యాదవ్ మద్దతు ప్రకటించి ప్ర స్టేట్మెంట్ ఇచ్చి నేను హైదరాబాద్ పోయినా ఆ సందర్భంగా చాలామందితో మాట్లాడడం జరిగింది తర్వాత నేను మరుసరోజు వివిధ పత్రికా ఆఫీసులకు పోయి తర్వాత వివిధ సర్వే సెంటర్లకు పోయి ఏంటి సర్వేలు ఏం చెప్తున్నాయంటే ఒక్క టైమ్స్ ఆఫ్ ఇండియా ఆర్టీజీ టైమ్స్ నౌ ఆర్టీజీ అనే ఒక సర్వే సర్వే సంస్థ అంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు కోట్లు వాళ్లకు గా ఇచ్చాడు ప్రభుత్వ డబ్బు ఆయన సొంత డబ్బు కాదు అతను సారాయిలో లేకపోతే ఇసుకలో లేకపోతే మైన్స్లో సంపాదించిన డబ్బు కాదు గా స్టేట్ గవర్నమెంట్ అప్పించి ఈ డబ్బుతో నాకు సలహాలు ఇవ్వండి నేను ప్రభుత్వ ఇమేజ్ని ఏ విధంగా పెంచాలని ఆ టైమ్స్ ఆర్టీజీ సర్వేలో ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డికి వస్తాయని మూడు కూటమికి వస్తాయని చెప్పి సర్వే చూపించాడు ఏంది ఇంత అన్యాయంగా ఉన్నాయి ఏం చెప్పి నేను మొత్తము సర్వే సంస్థలను తిరిగి అన్ని రకాల నా మెదడు ఉపయోగించి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా ఈ తూరిగా పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా చేయించారో ఏదో మా కులమను ఇంకోటో ఇంకోటో ఓటేస్తే మాత్రం మీ చావును మీరే కోరుకున్నట్టయితుంది ఇది ఐదు సంవత్సరాలు రఘురామరెడ్డి గారి పరిపాలన చూసినాం ఏముంది అవినీతి అక్రమాలు తప్పితే ఏమీ లేదు ఏ నేను ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నేను చెప్తానే ఉన్నా అతని గురించి అతని మాట్లా అతని గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం ఇక అతని తరఫున పోటీ చేసి ఎంపీ అభ్యర్థి ఎవరు ఒక హంతకుడు ఆ హంతకు తరఫున ఆ హంతకుని తరఫున నా దగ్గరికి ఒక రికమెండేషన్ వచ్చాడు ఆయన వాళ్ళ మామ ఆయన ఒక హంతకుడు కొనకనబిడ్డల మర్డర్ కేసులో అతను ముద్దాయి అంటే అంత అంతకుల కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు పోటీ చేస్తున్నారు దీనికి ఇంకా ఇరవై ఐదో తేదీ ఉన్నింది అది మే ఎయిత్కు ఎనిమిది పోస్ట్ పోయింది ఇది వివేకానందరెడ్డి మర్డర్ కేసు ఆ మర్డర్ కేసులో ఇంకా ఊహించని పరిణామాలు బయటకు వస్తాయి దీని వెనక ఇంకా చాలా కథ ఉంది అవన్నీ అంటే ఈ కుటుంబం ఎటువంటిది అంటే ఆ కుటుంబము ఇవాళ ఆయన ఒక హంతకుడు పోటీ చేస్తున్నా అంటే చాలా ఘోరం హంతకుడు మామ అంతకుడు ఆ హంతకుడు రికమెండేషన్ వస్తాను నా దరికి మాకు సపోర్ట్ చేయండి మా వాళ్ళు మర్డర్ చేయలేదు అంటారు నేనేం చదువుకోను ఏమైతే నేను సీబీఐ తెలుసు నాకు అందరితో మాట్లాడినా ఎవరెవరు ఏం తప్పులు చేశారని అన్నీ తెలుసు నాకు మొత్తము ఒక్కటే ఉదాహరణ మీకు ఎక్కువ అవసరంలా జగన్మోహన్ రెడ్డి రెండు గంటలకు బయలుదేరినాడు రెండు గంటలకు బయలుదేరి సాయంత్రం వచ్చి సభ చూసి ఏం చెప్పినాడు ఆ సీన్లో గొడ్డలిపోట్లు అని చెప్పినాడు చరిత్ర అది గొడ్డలిపోట్ అని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన అంటే ఆయనకు తెలుసు చేయించింది కాబట్టి దాని మీద చంద్రబాబు మీద తోసి లబ్ది పొందాలంటాడు కోడి కత్తి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు తర్వాత మళ్ళీ లేటెస్ట్ గులకరాయి గులకరాయి ఇవన్నీ ఏదో ఎలక్షన్లో లబ్ధి పొందాం అనుకుంటున్నాడు అతను తల కింద పెట్టి కాళ్ళు పైకి ఎత్తున మళ్ళా అధికారం వచ్చే ప్రశ్న లేదు అయితే దీన్ని గుర్తుంచుకొని ప్రజలు చాలా మంది ఏమనుకుంటున్నారైతే మళ్ళా అతను అధికారం వస్తాడు మా బిల్లులు వస్తాయి మేమంతా కోటీశ్వరంలో అయిపోతాం ఇప్పుడు ఇప్పుడు ఏమి ఒల కాన్స్టిచెన్స్ లోనే ఆరు వందల కోట్ల బిల్లులు రావాలా ఇప్పుడు చాలామంది మన కాన్స్టన్సీలో కూడా చాలామంది నాకు బంధువులు వాళ్ళ ఇల్లు నేను ఫోన్ చేసి ఏమయ్యా ఎందుకులకే ఓడిపోయే పార్టీలో ఉంటారంటే లేదా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం మాకు బిల్లులు రావాలని బిల్లులు రావు మీకు తెలుగుదేశం అధికారం వస్తుంది మీకు బిల్లులు రావు మీ కర్మ ఎవడేం చేయలేరు మీ నిర్ణయం అదే అయితే మీ కర్మ నేను మరొకసారి చెప్తున్నా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తుంది ఉదాకరయాదో ఖచ్చితంగా జరుగుతుంది మీరందరూ మీరందరూ రంచిన ఉత్సాహ ఉత్సాహంతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీకు ఇంకా గంగా ఒకరు పది మందితో ఓట్లు వేయించి గెలిపించమని కోరుతున్నాను